బైబిల్లో ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చెప్తాను చూడండి. ఇరవై ఏడు నుండి చదువుతాను. అపవాదికి చోటు ఇయ్యకుడి, దొంగిలు వాడు ఇక మీదట దొంగిలించక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. హల్లెలూయా. తమ చేతులతో మంచి పని చేయుచు కష్టపడాలని వాక్యం సెలవిస్తారు. కొంతమంది మంచి పని చేస్తారు, కష్టపడరు. కొంతమంది కష్టపడతారు, మంచి పని చేయరు. దేవుని వాక్యం సెలవిస్తారు, మంచి పని చేయుచు కష్టపడాలి. దేవుని పిల్లలు, దేవుడు ఈ మందిరంలోకి వచ్చిన తరువాత నీకు ఇచ్చిన పని ఏదో తెలుసుకోవాలి. ఆ పనిని మంచిగా చేస్తూ, ఆ పనిని కష్టపడుతూ చేస్తే ఆ పని ద్వారా అనేక మంది ప్రభువు దగ్గరికి రావటానికి అవకాశాలు ఉంటాయి. ఆ పని ద్వారా అనేక మంది ప్రభు దగ్గరికి రావటానికి అవకాశాలు ఉంటాయి. అమ్మ వింటా ఉన్నారా? దయచేసి గమనించాల్సింది, మనము పని చేస్తాం, అయితే బైబిల్ సెలవిస్తుంది మంచి పని చెయ్యం. మనం చేసే ప్రతి పని మంచిగా ఉండాలి. ఊడ్చేది కూడా అంత ఊడ్చి, శిల్ప వింటా ఉన్నావా? అట్లా ఊడ్చి కో ఏమా నిలబడినావా, ఇంత పరక ఊడ్చు, అరే అది మంచి పని కాదు. దయచేసి గమనించాల్సింది, పాత్రలు కడుగుతా ఉన్నావు, ఎప్పుడు మేమేనా కడిగేది పాత్రలు? ఆ పాస్టర్ బుద్ధి లేదా అని నువ్వు కడిగినావంటే పని ఉంది కానీ మంచితనము లేదు, పోవల్లా. ఈ పని నాది, ఈ పని మేమే చేయాలి. నువ్వు చేసే ప్రతి పని మంచిగా చేయాలి, మంచిగా చేయాలి. బైబిల్ సెలవిస్తుంది, బై బైబిల్లో చెప్పబడిన మాట కష్టపడి చేయాలి. ఎట్లా ఎట్లా చేయాలి? కష్టపడి చేయాలంటే ఆ పని మీద మనకు ఇష్టం ఉంటేనే కష్టపడి చేస్తాం. ఆ పని మీద మనకి ఇష్టం లేకపోతే ఏ ఏ పాస్టర్ని ఊడ్చుకోమను, ఇందా పరక ఈసిరేస్తారు. వాళ్ళనా అన్న ఆ యొక్క పొరక నీకేమనింది అని ఏం చేస్తాడు పాపం పాస్టర్, ఊడ్చుకుంటాడు. దయచేసి వినాలి, ప్రతి పని నేను కష్టపడి చేయాలంటే ఆ పని మీద నాకు ఇష్టం ఉండాలి.
దయచేసి గమనించాల్సిన చాలా విషయాలు మీకు చెప్పాలి, కానీ టైం లేదు. ఒక్కటి వినండి, పాస్టర్ గారిని అడగాలి మేమేం పని చెయ్యాలి అని. అంతేగాని నువ్వు ఈ పని చేయి, నువ్వు ఆ పని చేయి, నువ్వు ఆ పని చేయని నేను చెప్తే దానివల్ల ప్రయోజనం లేనే. నీవే అడగాలి. ఎప్పుడు అడుగుతావో తెలుసా? పని మీద నీకు ఇష్టం ఉన్నప్పుడు. రెండవది, ఆ పని ఎవరిది అని నీకు తెలిసినప్పుడు. ఆ పని ఆ పని అందరు చెప్పాలి. ఆ పని బైబిల్ చెప్తారు, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. బాలుడైన, చెప్పండి, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. చేసేది పరిచర్య ఏలీ దగ్గరే. అయితే ఎవరి కోసం చేస్తున్నాడు? యెహోవా కోసం చేస్తూ ఉన్నాడు. ఒక్క రోజున మందిరంలో ఏలీ గారు పడుకున్నారు, బాలుడైన సమూయేలు పడుకున్నారు. అక్కడికి దేవుడు వచ్చాడు. ఏలీ చాలా వృద్ధుడు, నలభై సంవత్సరాల నుండి ఆ అందులో ప్రవక్తగా పనిచేస్తూ ఉన్నాడు. దేవుడు ప్రవక్త అయిన ఏలీ అని పిలవలేరు. బాలుడైన సమూయేలును చూసి సమూయేలు సమూయేలు అని పిలిచాడు. ఉలిక్కి పడి లేచి ఏలీ దగ్గరికి వెళ్ళాడు. నేను పిలవలేదు బాబు, వెళ్ళి పడుకో అని చెప్పాడు. బహుశా నీకు కలవరం వచ్చి ఉంటుంది, లేక కలొచ్చి ఉంటుంది అని చెప్పాడు. మళ్ళా వెళ్ళి సమూయేలు పడుకున్నాడు. సమూయేలు వయస్సు ఎంత అని చెప్పలేదు, బాలుడు. ఎంత అని చెప్పలేదు, బాలుడు, చిన్నోడు పాపం. మళ్ళా పడుకుని అట్లా నిద్రపోయినాడు. సమూయేలు సమూయేలు మళ్ళా ఉలిక్కి పడలేసి, అయ్యా ఎందుకు పిలిచారని ప్రవక్త అన్నాడు. ఒరే ఎందుకురా నా నిద్ర చెడగొడతావు, నేనెందుకు పిలిచినాను రా బాబా, దయచేసి పోయి పడుకోరా అని అన్నాడు. మూడవసారి ప్రభు పిలిస్తే ప్రవక్తకు అర్థమైంది, వీని దేవుడు పిలుస్తున్నాడని చెప్పి ప్రవక్త అన్నాడు, ఈసారి ఎవరైనా పిలిస్తే ప్రభువా చిత్తము నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవివ్వండి అని నేర్పించాడు. చిత్తము నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవివ్వండి అనని.
సమూయేలు సమూయేలు అని దేవుడు పిలిస్తే, చిత్తము ప్రభువా, నీ దాసుడు ప్రజల మధ్యన నీవు మాట్లాడే ప్రతి మాట వారి చెవులు గింగురుమంటాయి. నలభై సంవత్సరాలు పనిచేసిన ఏలీ ప్రజలతో మాట్లాడితే ఏమీ లేదు. బాలుడైన సమూయేలు మాట్లాడితే ప్రజల చెవులు గింగురమంటాయి. దాని అర్థం ఏమిటో తెలుసా? ఉన్నట్టుండి ఎవరైనా ఇక్కడికి వచ్చి మీ ముత్తాత చనిపోయినాడు అని మీకు చెప్తే మీ చెవులు ఏమైపోతాయి? ముత్తాత పోయినాడు అని అంటారు. అంటారా లేదా? పోయినాడా, పోతే పోన్లే అని అంటారా? చెవులు గింగురమంటే thank you Jesus. కొంతమంది ఇట్లా అంటా ఉన్నారు, పోనీ అనని. దయచేసి చెవులు గింగురమంటాయి. కొన్ని వార్తలు వింటే గింగురమంటాయి. సమూయేలు పన్నెండు గోత్రాలలో ఉన్న ప్రజలతో నీవు మాట్లాడేటప్పుడు వారి చెవులు ఏమైతాయి? గింగురమంటాయి. అయ్యో, గమనించవలసిన విషయం, దేవుని బిడ్డలు మీరు, దేవుని వాక్యం సెలవిస్తా బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. ఎంత గొప్ప దేవుడు! ఎందుకంటే ఆయన ఇష్టపడి దేవుని మందిరంలో పని చేస్తూ ఉన్నాడు. ఆయన పరిచర్య చేసేది ఏలీ ఎదుటే, కానీ ఎవరి కొరకు చేస్తున్నాడు? మందిరంలో మీరు చేసే ప్రతి పని మనుషుల ఎదుట ఉంటుంది, కానీ ఎవరి కొరకు చేస్తున్నారు? ఆయన మీకు ప్రతిఫలం ఇస్తాడు. దయచేసి గమనించాల్సింది, ఒకవేళ నేను పని చెప్పచ్చు, మా భార్య చెప్పచ్చు, లేకపోతే ఇంకెవరైనా పెద్దలు చెప్పచ్చు. అదే అయితే అందరూ రే ఈ పని అంటే చేయి, నాయన చెప్పినాడని వెళ్ళిపోవద్దండి. ఈ పని చేయి అని వెళ్ళిపో. ప్రతి వాడు పని మీద ఇష్టం కలిగి చేయాలి. ప్రతి వాడు పని మీద ఇష్టము కలిగి పని చేయాలి. యెహోవా మందిరంలో పనిచేసే భాగ్యం నాకు కావాలి అనే ఆ గొప్ప భారంతో మనం పని చేయాలి. ఎందుకు మందిరంలో నేను పని చేయాలి? దేవుడు అతన్ని ప్రవక్తగా చేశాడు. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా చేశాడు. హల్లెలూయా. పని మీద ఇష్టముంటే కష్టము లేకుండా చేస్తాం. దేవుని పని మీద ఇష్టముడా. దయచేసి గమనించాలి, వాక్యం సెలవిస్తా, నువ్వు చేసే పని మంచిదై ఉండాలి. ఆ పని ఇష్టపడి కష్టమైన చేయాలి. నువ్వు చేసే పని మంచి పని. ఆయన పౌలు గారు చెప్తారు, మంచి పని కష్టపడి నీవు చేయాలి. దయచేసి గమనించాల్సింది, మంచి పని కష్టపడి చేయాలి. ఏది మంచి పని? నా భార్య కొరకు నేను చేసిన పని, నా పిల్లల కొరకు నేను చేసిన పని, నా కొరకు నేను చేసుకున్న పని అంత ఉపయోగం ఉండదేమో.
దయచేసి వినాలి. ప్రభువు కొరకు చేసే ప్రతి పని మంచిదే. ప్రభు కొరకు చేసే ప్రతి పని మంచిదే. ఆయన మందిరంలోకి వచ్చి మూడు గంటలు ప్రార్థన చేశావు, మంచిదే. నీవు గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఉన్న ప్రజలకి సువార్త చెప్పావు, మంచిదే. నీవు ఉన్న గ్రామ ప్రజల కొరకు ఉపవాసముండి రెండు రోజులు ప్రార్థన చేశావు, మంచిదే. దయచేసి గమనించవలసిన విషయం, దేవుని పరిచర్య కొరకు ధారాళంగా నీవు సహాయం చేశావు, అది కూడా మంచిదే. ప్రతి ఒక్కటి మంచిదే. పరిచర్య చేశావు, అంట్లు తోమావు, బట్టలు, దేవుని స్తోత్రాలు, ఇక్కడున్న స్థలమంతా శుభ్రం చేశావు. పని అయితే వారు ఇష్టపడి ఆ మంచి పని కష్టపడి చేసినందున ప్రభు చెప్తాడు, ప్రతి వాని పనికి తగిన జీతము నా వద్ద ఉన్నది. హల్లెలూయా. దేవుని ఇంట్లో మనము పని చేయటానికి ఇష్టపడి కష్టముగా చేయాలి. దేవుని మందిరంలో మనము పనిని కష్టపడి ఇష్టంగా చేయాలి. మంచి పని, మంచి పని. కాంత పని చేసి చెమట వస్తానే ఏడున్నాడు ఆ పాస్టర్ గారు, ఇదో పొరక తీసుకుపోయాను పోండి, మొత్తం చేసిన పని అంతా నాశనం అయిపోతుంది. హల్లెలూయా. అస్సలు నేను వంగలేను తెలుసా అమ్మా, అయ్యో ఏ నడుము నాశనం అయిపోయినా పర్వాలే. దేవుని పని ఇష్టపడి నేను కష్టమైన చేతునుగాక. ఓ నా చీర నలిగిపోతుందక్క అని చీరని ఇట్లా ఇట్లా అనుకుంటే ప్రభు రోజు అంటాడు, నీకెందుకే చీర అని నైటీ లేక పంపించేస్తాడు. నైటీ అంటే దాని అర్థం ఏం తెలిసిన, లేయలేవు కూర్చోలేవు. అక్క చీర కట్టంటే కట్టి ఏం చేసేదక్క, నిలబడలేనక్క అనే పని అయిపోతుంది. మగబిడ్డలకు కూడా చెప్తున్నా, దేవుని పని కష్ట మంచి పని. ప్రపంచంలో మంచి పని ఏదంటే దేవుని పని. ప్రపంచంలో మంచి పని ఏదంటే దేవుని పని. నేను చెప్పకూడదు, సంఘంలో మీరందరూ చాలా కష్టపడినారు మన ప్రార్థనా గోపురం నిమిత్తం. నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తా. దైవ సేవకులు కూడా రాత్రి పగలు కష్టపడి పనిచేసినారు. వారి రుణాన్ని నేను తీర్చుకోలేను. అయితే వారు ఇష్టపడి చేసిన పనికి ఒక రూపం వచ్చేది. దీనికి ప్రతిఫలం మీకు మీ పిల్లలకు దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా. ఇంకా ఇష్టపడి కష్టపడి దేవుని పని చేయాలి. ప్రపంచంలో మంచి పని ఏదైనా ఉంటే దేవుని పని ఒక్కటే, దేవుని పని ఒక్కటే.